తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. మాఘ పురాణం 28వ అధ్యాయంలోకి వచ్చాం. ఈ 28వ రోజు మార్చి 11వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా శివరాత్రి మహాత్మ్యాన్ని వర్ణించే కథా విధానాన్ని చెప్పుకుందాం. అయితే ఈ మాఘమాసం నుండే శివరాత్రి పర్వదినం వస్తుంది. వివరంగా తెలుసుకోవటం మనకి శ్రేయోదాయకం కాబట్టి శివ మహాత్మ్యమును ఈ శివరాత్రి నాడు చెప్పుకుందామని చెప్తున్నారనమాట. భక్తితోనూ శ్రద్ధతోనూ వినాలి. ఈ శివరాత్రి మహామహిమాన్వితమైనది, అందరూ తప్పకుండా ఆచరించవలసిన రోజు కాబట్టి శ్రద్ధాళువుగా వినండి, ముక్తి పథాన్ని పొందండి అని చెప్తున్నారనమాట. మహాశివరాత్రి మహేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఇది కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది, అంటే బహుళ అమావాస్యకు ముందు రోజున వచ్చును. అయితే ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైంది అవటం వల్ల ముల్లోకాల్లోని సమస్త ప్రాణులు శివుణ్ణి ఆరాధిస్తాయి. మహాశివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధిస్తే సర్వ పాపాలు నశించిపోతాయి. అయితే శివరాత్రి అనేది ప్రతి మాసంలోనూ వస్తుంది. మాస శివరాత్రి అని చెప్పుకుంటాం కదా. అయితే మాఘమాసం అందు బహుళ అమావాస్యకు ముందు రోజైన రోజునే చతుర్దశిని మహాశివరాత్రిగా అంటారు. శివరాత్రి నాడు భక్తులందరూ నదిలో కానీ కాలవ ఎందు కానీ లేదా నీటి తావు ఎందంటే బావులు వాటి దగ్గర కూడా శుచిగా స్నానం చేయాలి. తర్వాత శివ పూజ చేసుకోవాలి. మహాశివరాత్రి నాడు మహేశ్వరుని బిల్వపత్రాలతో పూజించాలి. శివలింగానికి క్షీరాభిషేకము మొదలైన విశేష పూజలు చేయాలి. పంచామృతాభిషేకం కూడా చేస్తారు. నారికేళ తీర్థాభిషేకం, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసినా కూడా విశేషమైన ఫలప్రదమట. అష్టోత్తర శతనామావళితో పాటు షోడశోపచార పూజ కావించాలి. ఆ ధూపదీప నైవేద్యాదులతో పూజించిన పిమ్మట శివప్రసాదాన్ని తీసుకోవాలి. భక్తి శ్రద్ధలతో ఈ మహాశివరాత్రి పూజ చేస్తే సమస్త పాపాలు హరించుకుపోవటమే కాక అంత్యమందు మోక్షం సిద్ధించి కైవల్య ప్రాప్తిని పొందగలరు. శివరాత్రి జాగరణ చేసి అనంతరం మరునాడు అమావాస్య నాడు కూడా స్నానం ఆచరించినతో, అంటే నదీ స్నానం అన్నమాట, మోక్షప్రదాన్ని పొందుతారు, మోక్షపథాన్ని పొందుతారు. శివరాత్రిని మించిన పర్వదినం శివ పూజకి ఇంకొకటి లేదట. కాబట్టి శివునికి అత్యంతమైన ఈ ప్రీతిపాత్రమైన ఈ రోజున శివాలయాల్లో శివార్చనలు, బిల్వార్చనలు, రుద్రాభిషేకములు, భస్మాభిషేకాలు, అన్నాభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. విశేష పూజలు జరిగితే అవన్నీ కైలాసానికి దారి చూపిస్తాయి అన్నమాట మనకి. ఈ శివరాత్రి నాడు స్త్రీ పురుష భేదం లేకుండా, జాతి మత కుల విచక్షణ లేకుండా సర్వులు ఆచరించవచ్చు. శివరాత్రి నాడు జాగరణ చేసి సంకీర్తనలు, భజనలు, శివపురాణ శ్రవణము చేస్తే కలిగే పుణ్యం అంతా ఇంతా కాదు, విశేష పుణ్య ఫలప్రదము. దీనికి నిదర్శనానికి ఒక బోయవాడి కథని చెప్తున్నారండి. మామూలుగా మనం మహాశివరాత్రికి చెప్పుకోవాల్సిన కథ, మహాశివరాత్రి ఎట్లా ఆ రోజున ఎలాగా అగ్నిలింగం ఎలా ఉద్భవించింది అది మనం శివరాత్రి ఎపిసోడ్లో చెప్పుకుంటాం. మాఘపురాణంలో ఏం చెప్పబడిందో మాత్రమే ఇప్పుడు చెప్పుకుంటున్నాం అన్నమాట. పూర్వం శబరీ నదీ తీరంలో కులీనుడనే బోయవాడు తన భార్యాబిడ్డలతోటి నివసించేవాడు. అతను నిత్యం అడవికి పోయి పశుపక్షాదులను మృగాల్ని వేటాడి చంపి వాటి మాంసంతో తన భార్యాబిడ్డల్ని పోషించుకునేవాడు. అతనికి నిత్యము జీవితం ఒక గడ్డు సమస్యగా ఉండేది. ఆహార సంపాదన అనేది ఇలా కష్టసాధ్యంగా ఉంటే గడ్డుగానే ఉంటుంది పాపం. మరి దినదినగండా నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా అడవిలో వేటాడిన ఆహారాన్ని ఇంటికి తీసుకొచ్చి వండించుకునేదాకా ఆ అనుమానమే అన్నమాట, ఆహారం దొరికిందా లేదా అనేది. నిత్యము వేటే, ఇంకేం లేదు. కానీ వీడు వేటలో కడు నేర్పరట. భగవంతుడు ఆదుకుంటాడు పాపం ఇలాంటి జీవుల్ని. క్రూర మృగాల్ని కూడా కడు నేర్పుతోటి సంహరించి వాటి మాంసంతో జీవనం గడిపేవాడు. అతను కనిపిస్తే క్రూర జంతువులు సాధు జంతువులు కూడా పారిపోయేవి జంతువులు అతను చూసేసరికి. అడవిలో స్వేచ్ఛగా విల్లంబులతో సంచరించేవాడు. ఒకసారి యథాప్రకారం అతను అడవికి వేటకెళ్తే ఒక్క జంతువు కూడా కనపడలేదట. సాయంత్రం కావస్తోంది. రిక్తహస్తాలతో అంటే ఖాళీ చేతులతో ఇంటికెళ్తే భార్యా బిడ్డలు పస్తులతో ఉండాల్సి వస్తుందని ఎలాగైనా ఒక జంతువునైనా వేటాడి ఇంటికి తీసుకెళ్లాలని వేటను తీవ్రంగా వెతికాడు అడవంతా. అయినా అతని కృషి ఫలించలేదట. ఆకలి దప్పులు ఎక్కువైపోయినాయి, నీరసం వస్తోంది, మనసు కుంగదీసేస్తోంది, పెళ్ళాం పిల్లలు పాపం ఆకలితోటి ఉంటారని పట్టుదల ఎక్కువైపోయింది. ఎలాగైనా తెల్లారే వరకు ఉండైనా సరే ఏదో ఒకటి చెయ్యాల్సిందే అనుకున్నాడు. సరే ఏం చేశాడు, చీకటి పడుతుంటే చీకటి పడిపోయింది. ఏదైనా ఒక మృగం రాత్రిపూట నీళ్లు తాగడానికి వస్తుంది, లేదా తెల్లవారుజామున వస్తాయి కూడా, అర్ధరాత్రి రావు, తెల్లవారుజామున వస్తాయి అన్నమాట. అంటే కొంచెం 3, 3:30 అయ్యేసరికల్లా మన బ్రాహ్మీ ముహూర్తం అంటాను చూడండి, అప్పటికి వేగు చుక్క పొడుస్తుంది, చుక్కలు మొదలవుతాయి. కొన్ని జంతువులు గుంపులుగా మంచినీళ్ళకి వస్తాయన్నమాట. పగటి వెలుతురు అక్కర్లా వాటికి, రాత్రిపూట ఉన్న ఆ చిన్న కను వెలుగే చాలు. కాకపోతే ఆ చతుర్దశి నాడు అమావాస్యకి ముందు మనకి కనువెలుగు కూడా మనకైతే కనపడదండి, ఈ ఊళ్ళల్లో కనిపించదు. కానీ అడవుల్లో జంతువులకి వాటికి తెలుస్తుంది, ఈ సమయము ఇంకా కాసేపట్లో సూర్యోదయం అవుతుందని వాటికి జాతి లక్షణం సహజంగా తెలిసిపోతుంది అనమాట. తను ఏం చేశాడు, ఒక చెరువు దగ్గర ఉన్నటువంటి ఒక మారేడు చెట్టుని ఎక్కి నిరీక్షించడం మొదలుపెట్టాడట. ఎప్పటికీ సరే ఇంకేముంది, పొద్దుగూకిపోయింది, అర్ధరాత్రి అయ్యింది, సరే అయినా సరే పట్టుదల వెళ్ళ తెల్లవారుజామున చలి పెరిగింది. చలి అంటే ఇప్పుడు మాఘమాసంలో మన ఊళ్ళలో పెద్ద చలి ఇది, కానీ అడవుల్లో వేస్తుంది. చెట్ల దగ్గరగా ఉండే వాళ్ళకు కూడా చలి తెలుస్తూ ఉంటుంది. కొమ్మల్ని దగ్గరగా లాక్కుని ఆకులు చాటున ఆ చలికి ఏం చేశాడు, కొమ్మలన్నీ దగ్గరికి లాక్కుని ఇట్లా గుప్పుగా పెట్టుకున్నాడు అనమాట. దగ్గరగా పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. సరే ఏమవుతుంది, ఓ పక్కన చిన్న చిన్నగా నిద్ర వచ్చేస్తుంది అతనికి, నిద్ర వస్తుంది. తర్వాత ఈ ఆకులు అవి లాగటంలో కొన్ని ఆకులు తెగి పడ్డం మొదలుపెట్టినాయి. ఈ ఆకులు రాలి కింద ఈ మారేడు చెట్టుకి కింద ఎప్పుడో ఎవరో ఏ ఋషివర్యులో ప్రతిష్ఠ చేసి అంటే పూజ కోసం చేసుకున్నటువంటి ఒక శివలింగం ఉందట. ఇతని కొమ్మల దగ్గరికి లాగుతుంటే నిద్ర పడుతుంటే నిద్ర కన్ను తూలొస్తున్నప్పుడల్లా కొన్ని కొమ్మలు తుంచుతూ ఏదో పని చేస్తుంటే నిద్ర తగ్గిపోతుంది కదా. ఆ రెమ్మలు ఆ కొమ్మల దగ్గరికి లాక్కున్న సందట్లో రాలిన ఆకులు అన్నీ వెళ్ళి ఆ శివలింగం మీద పడ్డాయన్నమాట.
అయితే తెల్లవార్లు మెలకుగానే ఉన్నాడు. నిరాహారం, ఆహారం దొరకలేదు. తెల్లవార్లు మెలకుగా జాగరణ చేయటం, ఉపవాసము జాగరణ రెండూ చేసి ఈ మారేడు దళాలు అతని చేతి నుంచి రాలి కిందున్న శివలింగం మీద పడ్డం వల్ల అతనికి మారేడు దళాలతో శివలింగార్చన చేసిన ఫలితం కూడా లభించిందనమాట. జాగరణ, ఉపవాసము, బిల్వార్చన మూడు ఫలితాలు లభించాయి. బిల్వపత్రముల పూజ అత్యంత శ్రేష్టమైనది. ఆ ఫలితాన్ని కూడా అతను దక్కించుకున్నాడు. ప్రతి జీవికి వృద్ధాప్యము, మరణం అంటే జరా మరణాలు, జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. అది ఎవ్వరూ తప్పించుకోలేరు. దాని నుంచి ఏ కష్టాలు లేవు, ఏ కష్టాలు లేవు. కోటీశ్వరులు అయినా సరే జరామరణం తప్పదు కదా. వృద్ధాప్యం రాదు, ఆ తర్వాత రావాల్సింది ఎలాగో వస్తుంది, తప్పించుకోలేం మనం. జీవుడు పూర్వజన్మలో తాను చేసుకున్న పాపపుణ్యాల్ని అనుసరించి తదుపరి జీవితం ఉంటుంది, అంతే కదా. మన జీవితం ఎలా ఉంటుంది? మనం చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించి, ఇప్పుడు చేస్తున్న ప్రస్తుతపు క్రియలని అనుసరించే మన జీవితం ఉంటుంది. దీనికి భగవంతుడి దృష్టిలో అందరూ సమానులే. భగవంతునికి చిన్న పెద్ద అని కానీ, ధనిక బీదలని కానీ ఎటువంటి తారతమ్యము లేదు. భగవంతుడు కాలస్వరూపుడు, కాలానికి ఎటువంటి తారతమ్యము లేదు. ముష్టివాడికైనా తెల్లారుతుంది, చీకటి పడుతుంది. అంబానీలకైనా తెల్లారాల్సిందే, చీకటి పడాల్సిందే. వాళ్ళేం దాన్ని మార్చలేరు, దాన్ని మార్చడం వాళ్ళ వల్ల కాదు. అయితే బోయవాడికి తాను చేసుకున్న పూర్వజన్మ సుకృతం వల్ల మహాశివరాత్రి నాటి ఉపవాసము, జాగరణ ఫలితాలు దక్కాయి. అప్పటి వరకు అతను చేసిన పాపాలన్నీ హరించుకుపోయాయి. మిక్కిలి పుణ్యాత్ముడయ్యాడు. కడపటి దినములకి అతనికి తర్వాత కాలం అయిన తర్వాత వృద్ధాప్యం వచ్చి సహజంగా మరణాన్ని పొందాడు. అకాల మృత్యువు రాల, సహజ మరణాన్నే పొందాడు. మరణించిన వారిని ప్రాణాలు తీసుకోవడానికి ముందుగా వచ్చేది ఎవరు? సహజంగా యమదూతలు వస్తారు. యథాప్రకారం ఈ బోయవాడి ప్రాణాలు తీసుకోవడానికి యమదూతలు వచ్చి ప్రాణాలు తీసుకెళ్ళిపోతుంటే కైలాసం నుంచి శివదూతలు వచ్చి బోయవాడి ప్రాణాలు లాక్కుని పోయారు, లాక్కెళ్ళిపోయారు. లాక్కెళ్ళేసరికి యమదూతలు పోయి యమధర్మరాజుకు చెప్పారు, అయ్యా మేము తెస్తుంటే వాళ్ళు పట్టుపోయారండి అని. ఈయన ఏం చేశాడు, తనలో తాను తర్కించుకున్నాడు. వాడు పరమ దుర్మార్గుడు, ఎన్ని జంతువులను చంపాడు, వాళ్ళెందుకు పట్టుకెళ్ళారు ఇతన్ని? మా దగ్గర లెక్క అయితే సరిగ్గానే ఉంది, వీడు దుర్మార్గుడు, జీవనం కోసం జంతువుల్ని చంపుతాడు, కొన్నిసార్లు అవసరమయ్యి కొన్నిసార్లు అవసరం లేక కూడా చంపటం వాడి వృత్తి. దాంతో ఆయన ఏమనుకున్నాడు, యముడు శివుడితో మాట్లాడదాం శివదర్శనార్థమై కైలాసానికి వెళ్ళి నమస్కరించాడు. భూతగణాలతో సేవింపబడేటువంటి పరమేశ్వరుడు యముడిని చూసి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించి, ఏమిటి నాయన యమధర్మరాజా, ఈ సమయం కాని సమయంలో ఇలా వచ్చావు ఏమిటి, ఏ ప్రశ్నతోటి వచ్చావని అడిగితే, అయ్యా పరమేశ్వర ఏమని చెప్పను, మేము ఒక జీవుణ్ణి అన్నీ పరిశీలిస్తాం, వాడి పుట్టు పూర్వోత్తరాలు, వాడి పాప పుణ్యాలు, వాటిని బేరీజ్ వేసి అప్పుడు వీడు పుణ్యాత్ముడా పాపాత్ముడా అని నిర్ధారించుకున్నాకే ఒక జీవిని తీసుకెళ్ళి శిక్షిస్తాం. అలాగే ఇంతకుముందు మీ దూతలు ఒక బోయవాడి ప్రాణాన్ని మా యమదూతల దగ్గర నుంచి తీసేసుకున్నారు. విష్ణు శివదూతల్ని మా యమభటులు ఏం చేయగలరు? విష్ణు దూతలు వచ్చి పట్టుకెళ్ళిపోయినా నోరు మూసుకుని ఉంచోవాల్సిందే మేము, మీ దూతలు వచ్చి పట్టుకెళ్ళినా మేము ఊరుకోవాల్సిందే, మా వాళ్ళు ఏం చేయలేరు. మీ వద్దకు తెచ్చిన వాడు ఆ బోయవాడు మహాపాపి, నిత్యము జీవహింసతోనే కాలం వెళ్ళబుచ్చాడు. దయాదాక్షిణ్యాలు లేని క్రూరుడు. ఏనాడు దైవం పేరెత్తి కూడా ఎరగడు. చింతన పక్కన పెట్టండి, దైవ చింతన చేయాలంటే ఉండాలి బుద్ధి లోపల, పేరు కూడా తెలియదు వాడికి, అంత అట్లాంటి వాడు. భక్తితో భగవదారాధన చేయటం తెలియనే తెలీదు. అలాంటిది పాపాత్ముడు ఒక్క శివరాత్రి నాటి రాత్రి యాదృచ్ఛికంగా, వాడు కావాలని చేయలే, ఉపవాసము జాగరణ శివపూజ అంటే మారేడు దళాలు పూజగా చేయలే, పైనుంచి తుప్పి పడేశాడు, కింద నీ మీద పడ్డాయి, అంతే, అదే జరిగింది. అది స్వార్థ చింతనతోటి చేశాడు. ఉపవాసము జాగరణ అంటే దొరకలేదు కాబట్టి తినలేదు, పడుకునే అవకాశం లేదు కాబట్టి పడుకోలేదు, శ్రద్ధతోటి భక్తితోటి చేసింది కాదు అది. అయినా కూడా వాడికి ఆ చెట్టు కూడా యాదృచ్ఛికంగా దొరికింది. మారి నేరేడు చెట్టు అయితే ఏం చేసేవాడు? అప్పుడు అలాగే ఆకులు రాలిపడేవి, ఏ ప్రయోజనము ఉండేది కాదు. యాదృచ్ఛికంగా వాడికి ఈ మారేడు చెట్టు దొరికింది, యాదృచ్ఛికంగానే శివలింగం మీద పడ్డాయి. చిత్తశుద్ధి లేదు వాడికి. చిత్తశుద్ధి లేని శివపూజ ఏ ప్రయోజనాన్ని ఇవ్వకూడదు, అంతా యాదృచ్ఛికమే. కఠినాత్ముడు, క్రూరుడు, మహాపాపి, వాడికి కైలాస ప్రాప్తి ఇచ్చావు మహాదేవా, ఎట్లా కుదురుతుంది ఇది? వాడికి ఎట్లా ఇచ్చావు కైలాసాన్ని? అంత మాత్రంలోనే వాడికి పుణ్యం వచ్చేస్తుందా? ఈ ధర్మ సందేహాన్ని తీర్చుకోవడానికే నేను వచ్చానన్నాడు. ఈ సందేహం మనందరికీ వస్తుందండి. ఏటా వింటుంటామా, మళ్ళీ వస్తాయి అదే ప్రశ్నలు. ఇన్ని సమస్తమైన పాపాలు చేసేవాడు ఓ పూజ చేసేవాడికి పుణ్యం వచ్చేస్తుందా అండి అని. పుణ్యం వచ్చేసిందండి. కాకపోతే ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మం ఉంది మనం గ్రహించాల్సింది. వీడు బతుకునున్నాళ్ళు సుఖపడ్డాడని ఏమీ రాయిలా చెప్పబడలేదు. అంత్యంలో పొందాడు దీన్ని, మరణానంతర సుఖం పొందాడు. కానీ జీవితంలో వాడు అలాగే వేటాడుతున్నాడు. వాడికి ఏం కోట్లు కురిసిపోయి వాడు ధనవంతుడైపోలా, వాడు వేటాడే బతుకు వేటాడేదిగానే ఉంది. వాడు ఆర్జించిన పుణ్యం వాడికి మరణానంతర సుఖాన్ని ఇచ్చిందనమాట. అంతటా చిద్విలాసమూర్తి అయిన సాంబశివుడు చిరునవ్వు నవ్వి, ఓ యమధర్మరాజా, ఇదొక ధర్మ సూక్ష్మం. అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అంటుకుని బాధించక మానదు కదా. అట్లాగే పాపపుణ్యాలు తెలియక చేసినా తెలిసి చేసినా అంటక మానవు. కాబట్టి నాకు అత్యంత ప్రీతిపాత్రమైన శివరాత్రి నాడు ఈ బోయవాని కారణం వలననే కదా బిల్వపత్రార్చన జరిగింది. వాడు చెట్టెక్కాడు, పడేశాడు, నాకు అర్చన జరిగింది అక్కడ. కాబట్టి బోయవాని చిత్తం ఎట్లా ఉన్నా ఉపవాసము జాగరణ చేశాడు. యాదృచ్ఛికమే నువ్వు చెప్పినట్టు, కానీ జరిగింది. మహాశివరాత్రి నాడు ఎవరు ఎట్లా శివలింగార్చన చేసినా పుణ్యం దక్కాలనే నియమం వల్లనే ఆ బోయవాడు సర్వపాప విముక్తుడయ్యి కైలాస ప్రాప్తికి అర్హుడయ్యాడు. కాబట్టి బోయవానికి అతనికి వ్రత ఫలితం దక్కింది, శివ సాయుధ్యాన్ని పొందగలుగుతున్నాడని వివరించాడట పరమేశ్వరుడు. యముడు ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి బోయవాడు శివ సాయుధ్యాన్ని పొందడం న్యాయమేనని భావించి పరమేశ్వరుని దగ్గర సెలవు తీసుకుని తన నిజ నివాసానికి వెళ్ళిపోయాడు. దీంతో 28వ రోజు మాఘ పురాణం పూర్తయిందండి. భక్తులందరూ అంటే వినేవాళ్ళందరూ అనమాట, వినేవాళ్ళని భక్తులనే అనాల్సి వస్తుంది. మహాశివరాత్రి పర్వదినాన్ని యథాశక్తి భక్తి శ్రద్ధలతోటి చేసుకోగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. రేపు మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.